హాయ్ అండి, అందరికి నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో రజనీకాంత్ అంటే బహుశా మన ఇండియాలో ఎవరికి తెలియకుండా ఉండదు. ఎందుకంటే ఆయన ఫేమ్ అలాంటిది, ఆయన స్టార్డమ్ కూడా అలాంటిది. రజనీకాంత్ అంటే జస్ట్ స్టైల్ అనమాట. ఆయన స్టైల్తోనే ఇండియన్ సినిమాని షేక్ చేసిన ఒకే ఒక హీరో రజనీకాంత్. యాక్చువల్గా చెప్పాలంటే రజనీకాంత్ చేసే సినిమాలంతా ఇప్పుడు తమిళంలో చేశారు. కానీ ఆయన పుట్టింది పెరిగిందంట ఎక్కడో అనమాట. ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి ఇంకా ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి అందరికీ తెలిసిందే. కాకపోతే తమిళనాడులో సెటిల్ అయ్యి తమిళ నుంచి తమిళ సినిమాలే చేస్తున్నాడు. తమిళ నుంచి దాదాపు ఇండియా మొత్తాన్ని షేక్ చేస్తున్నాడు అనమాట. ఆయన సినిమాలు తమిళ్లోనే తీసినా కూడా అన్ని భాషల్లో డబ్ అవుతాయి. అన్ని భాషలు డబ్ అయ్యి ఇంకా ఆయన స్టైల్కు అందరూ చాలామంది అభిమానులు ఉన్నారనమాట ఇండియా పరంగా. ఒక ఇండియానే కాదు, చెప్పాలంటే విదేశాల్లో అంటే మలేసియా, సింగపూర్ అలాంటి దేశాల్లో కూడా రజనీకాంత్కి అభిమాన సంఘాలు ఉన్నాయన్నమాట. ఒకప్పుడు కబాలి సినిమా రిలీజ్ అప్పుడు మలేషియా నుంచి వచ్చారు అతని ఫ్యాన్స్. మలేషియా నుంచి చెన్నైకి వచ్చి కబాలి సినిమా కోసం అక్కడ టికెట్లు దొరకలేదని బాధపడ్డారనమాట. సో అంతటి మేనియా కలిగిన ఏకైక స్టార్ రజనీకాంత్ అనమాట. సో రజనీకాంత్ సినిమా ఇప్పుడు కూలీ అని ఒక సినిమా చేస్తున్నాడు. అంటే లోకేష్ కనకరాజన్ డైరెక్షన్, లోకేష్ కనకరాజన్ డైరెక్షన్లో కూలీ సినిమా చేస్తున్నాడు. సో ఈ సినిమాని చెప్పాలంటే India the biggest multi starrer movie అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో అన్ని ఇండస్ట్రీ నుంచి, అంటే తెలుగు ఇండస్ట్రీ నుంచి, కన్నడ, మలయాళం, హిందీ, అంటే ఈ అన్ని ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద స్టార్స్ అందరూ రజనీకాంత్ సినిమాలో కూలీలో చేస్తున్నారు అనమాట. ఇంకా రజనీకాంత్ అంటే రజనీకాంత్ సినిమాలో చేయడానికి బహుశా మన దేశంలోని ఏ ఒక్క స్టార్ కూడా వెనకడుగు వేయడు. రజనీకాంత్ సినిమా ఉందంటే ఖచ్చితంగా కళ్ళు మూసుకొని వచ్చి చేస్తారు. అంటే అంతటి ఇమేజ్ కలిగి ఉన్న హీరో రజనీకాంత్ అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే మన తెలుగు నుంచి అందరికి తెలిసిండేది నాగార్జున. నాగార్జున తెలుగు నుంచి ఈ సినిమాలో చేస్తున్నారనమాట. ఇంకా మలయాళం నుంచి ఆ సాహిర్ సాహెబ్ అనే సాహిర్ అనే ఆ హీరో అతను మలయాళం నుంచి చేస్తున్నారనమాట. ఇంకా కన్నడలో అయితే ఉపేంద్ర, ఇంకా కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర అంటే మన ఉపేంద్ర కూడా ఇంచుమించు పాన్ ఇండియా స్టారే చెప్పాలంటే. ఇంకా కన్నడ ఉపేంద్ర కూడా మన తెలుగులో కూడా అభిమానులు ఉండేవాళ్ళు ఉన్నారు కూడా. ఒకప్పుడు అభిమాన సంఘాలు కూడా ఉండేటం అనమాట మన తెలుగులో. అంతటి పిచ్చి అనమాట ఉపేంద్ర అంటే కూడా. ఆ విధంగా కన్నడలో కూడా, కన్నడ కానీ ఇట్లా తమిళనాడులో కూడా ఉపేంద్రకు మంచి ఫాలోయింగ్స్ ఉందన్నమాట. సో ఉపేంద్ర కూడా ఈ సినిమాతో ఒక రోల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అంతేకాకుండా బాలీవుడ్లో అయితే ఏకంగా అమీర్ ఖాన్, అమీర్ ఖాన్ అంటే ఈ సినిమాలో క్యామియో అనమాట. క్యామియో క్యారెక్టర్ చేస్తున్నాడు అమీర్ ఖాన్.
సో ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఇంకా అన్ని దేశంలో ఉండే అన్ని ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద పెద్ద స్టార్లు కూలీ సినిమా అంటే rajinikanth చూసి కూలీ సినిమాలో పెద్ద పెద్ద స్టార్లు అందరూ పనిచేస్తున్నారు. అందుకని దీనికి India's the biggest multi starrer movie. ఇంతవరకు ఇంత పెద్ద స్టార్డమ్తో, ఇంత పెద్ద స్టార్ కాస్టింగ్తో ఏ సినిమా అయితే రాలేదు. ఇదే ఫస్ట్ సినిమా అనుకోవచ్చు. సో కాకపోతే ఈ సినిమా టైటిల్ పైన ఒక చాలా వివాదం నడుస్తుందన్నమాట. సో ఇప్పుడు తెలుగులో అయితే కూలీగానే ఉంది, తమిళ్లో కూడా కూలీనే, మలయాళం కూడా కూలీలే. కాకపోతే హిందీ వర్షన్కి వస్తే ఈ కూలీ అనే టైటిల్ పైన చాలా రోజులుగా ఒక వివాదం వస్తుందన్నమాట. సో తమిళ్లో అంటే హిందీలో కూలీ అని పెడదామంటే హిందీలో ఆల్రెడీ 1983లో అమితాబ్ బచ్చన్ ఒక కూలీ అనే సినిమా చేశారనమాట. చేస్తే ఇంకా ఆ టైటిల్ ఉంది కదా, మళ్ళీ rajinikanth coolie అని పెడితే బాగుండదు అనే ఒక చర్చ జరిగిందనమాట. ఆ తర్వాత వరుణ్ ధావన్ అనే హీరో కూలీ నెంబర్ 1 అనే సినిమా అదే టైటిల్ పెట్టి కూలీ నెంబర్ 1 సినిమాని చేశారు. సో ఇట్లా రెండు సినిమాలు ఆల్రెడీ హిందీలో ఉన్నాయి కాబట్టి మళ్ళీ rajinikanth coolie అనే సినిమా అంటే ఆ టైటిల్ పెడితే అసలు బాగుండదేమో అనే ఒక డిస్కషన్, కన్ఫ్యూజన్ ఉండేదన్నమాట. కాకపోతే ఆ హిందీలో అయితే మజూదార్ అనే ఒక టైటిల్ని చేశారనమాట. మజూదార్ టైటిల్ అది అంతగా నప్పకపోవడంతో ఇంకా మళ్ళీ ఇంకా అభిమానులు అయితే ఒప్పుకోరు అనమాట. అభిమానులు ఒప్పుకోరు. ఇంకా తమిళ్ హిందీలో కూడా ఇదే కూలీనే ఫిక్స్ చేయాలని చాలా గొడవలు జరిగాయి అనమాట. సో ఫైనల్గా కూలీ అనే పెట్టారు. కూలీ అని పెట్టి దానికి ఒక ట్యాగ్ లైన్ పెట్టారు, the power house, Coolie the power house అనే టైటిల్ పెట్టారు అనమాట. అంటే ట్యాగ్ లైన్. సో ఈ విధంగా ఆ టైటిల్ అయితే ఇంకా హిందీలో కూడా ఫిక్స్ అయిందనమాట. సో ఈ సినిమా ఇంకా ఇంతవరకు జరిగిన వివాదం అంటే టైటిల్ గురించే పెద్ద వివాదం నడుస్తూ వచ్చింది ఇంతవరకు. కానీ ఈ టైటిల్తో అంటే ఇప్పుడు అందరికీ అంటే తమిళ అభిమానులు కూడా మన ఇండియాలో ఉన్న అందరి అభిమానులకు ఆ కూలీ అనే అన్ని భాషల్లో కూలీ అనే టైటిల్ ఉంటేనే చాలా బాగుంటుంది అనే దానిపై అది ఆ మనసులో పెట్టుకొని ఇంకా హిందీలో కూడా కూలీ అనే టైటిల్ని ఫిక్స్ చేశారు మేకర్స్. సో చూడాలి ఈ సినిమా రిలీజ్ అయితే ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఇండియాలోని అన్ని స్టార్ హీరోలు, అందరు స్టార్ హీరోలు దీంట్లో పనిచేస్తున్నారు కాబట్టి the Indian biggest multi star movie అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ కోసం ఇంకా వెయిట్ చేయాలి. సో చూడాలి ఇది ఎంత ఏమాత్రం ఆకట్టుకుంటుందో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.